హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు sir doctor major Muralidhar Rao sir గారి డాక్యుమెంటరీ ఫిలిం రిలీజ్ చేశారు. మరి ఆయనకు ఆర్ట్స్ కాలేజ్తో ఉన్న అనుబంధం గురించి ఈరోజు చాలా చక్కగా డాక్యుమెంటరీ ఫిలింలో తెలపడం జరిగింది. మరి ఆర్ట్స్ కాలేజ్, ఆయన ఆర్ట్స్ కాలేజ్లో చేసిన సేవలు ఏంటి, మరి ఆయన మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఆయన డాక్యుమెంటరీ ఫిలిము రిలీజ్ కావడము ఎలా అనిపిస్తుంది అనే రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం. సార్, ఇన్నేళ్ల కృషి, మీరు చేసిండే ప- కృషి అంతా కూడా ఒక ఫార్టీ మినిట్స్లో మరి చూపించడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, దీన్ని మామూలుగా ఆ ఆనందాన్ని "My joy knew no bounds" అంటే సంతోషానికి హద్దులు అనేటువంటి ఉండవట. అలా ఈరోజు నా వాస్తవం చెప్పాలంటే ఈ కృషి అంతా ఒక ఎత్తు, నేను చేసినవన్నీ వాస్తవాలే. కానీ దానినన్నిటినీ క్రోడీకరించి, విపులీకరించి, ఒకవైపు తీసుకొని వచ్చి తీసుకొని వచ్చినటువంటి ఘనత నా మిత్రుడు, film documentary maker and short ఫిలిమ్స్లో చాలా ఎక్స్పర్టు, ఫిలిమ్స్ కూడా తీశాడు. అతని కాలేజ్ స్టూడెంట్ కావడము, మేము యాదృచ్ఛికంగా న్యాక్లో కలవడము, సార్ మీ పైన తీస్తే బాగుంటుందని ఆయన చెప్పడము, ఆయన తీయడము, నిజంగా దీన్ని ఈ నా యొక్క సంతోషాన్ని ఎలా వ్యక్తీకరణ చేయాలో చేయలేను. My joy again knew no bounds. చాలా చక్కగా, ముఖ్యంగా ఎడిటింగ్ నలభై నలభై ఐదు నిమిషాల పాటు దాదాపు ఒక నూరు మంది అలా ఏమనకుండా అలానే చూశారంటే, ఎంతో సినిమాలు చూసి ఆ- అలాంటి సందర్భాల్లో ఇలాంటి దాన్ని చూడడం అనేటువంటిది నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది ఉద్దేశం, ముఖ్య ఉద్దేశము దీనిని తీయడంలో. నేను లాస్ట్లో చెప్పాను, పూ- భావితరాలకు, రాబోయేటువంటి పూర్వ విద్యార్థులకు ఆరు ఇప్పుడున్న పూర్వ విద్యార్థులకు కళాశాలతో ముడివేసుకున్నటువంటి బంధాన్ని మర్చిపోకుండా కళాశాల అభివృద్ధిలో పాత్ర వహించాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం డాక్యుమెంటరీ ఇది. దీనిని నేను సఫలీకృతమైనానని ఆశిస్తున్నా. Thanks అమ్మా, thank you.
ఏ మనతో పాటు డైరెక్టర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా రెండు విషయాలు తెలుసుకుందాం. సార్, మరి ఈరోజు ముఖ్యంగా సార్ డాక్యుమెంటరీ తీయాలని మీకు ఎలా అనిపించింది? ఆ, తీస్తే కూడా మరి ప్రజల్లో ఈ ఆర్ట్స్ కాలేజ్ గురించి చాలా గొప్పగా చూపించారు దీన్ని డాక్యుమెంటరీలో. మరి ఏ ఏమనిపిస్తుంది మీకు ఈరోజు?
సో ఈరోజు ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్ని అండ్ సార్ పీరియడ్లో నేను కూడా ఉన్నాను. నేను బీకామ్ చదివాను, సార్ ఎకనామిక్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అండ్ సార్ మీద అభిమానం మీన్స్ ఒక యా ఒక ఒక పర్సన్ తన లైఫ్లో డెబ్బై శాతం జీవితాన్ని ఒక కాలేజ్తో ముడిపడి ఉన్న ఈ విషయం అన్నది చాలా గ్రేటెస్ట్ థింగ్.
సో ఆ విషయము ఒక నాక్ కమిటీ వచ్చినప్పుడు సార్ ఇక్కడ పర్సనల్ ఇంటర్వ్యూ తీసుకోవడంలో చెప్పడంతో అక్కడ కనెక్టింగ్ అయ్యాము. కనెక్ట్ అయిన తర్వాత సార్ ఇది చాలా అద్భుతమైన విషయం సార్, మీరు ఎంటైర్ వరల్డ్ ఎక్కడ తీసుకున్నా కూడా ఒక వి- ఒక విద్యా సంస్థతో యాభై ఏళ్ళు కలిసి ఉండడం, జర్నీ చేయడము అన్నది ఇంపాసిబుల్ సార్. సో ఈ డాక్యుమెంటరీ ఫిలిం అన్నది మనం తీద్దాం సార్ అన్నప్పుడు ఆ, అప్పుడు చెప్పారు. ఆ తర్వాత ఇట్లా నేను ఆర్క్ డిపా ఆర్చ్ నిర్మాణంలో నేను ఉన్నాను and different stage A A grade A plus grade వచ్చినప్పుడు నేను ఉన్నాను. సో ఈ వీటన్నింటి వెనుక నేను నేను నా ఆల్మోని టీంతో కలిసి చేసిన వర్క్స్ వీటన్నిటి గురించి చేస్తే బాగుంటుంది అని చెప్పడము, సో ఇమీడియట్గా చేయడము. అండ్ సార్ తన వాల్యుబుల్ టైం ఒక వారం రోజుల పాటు కంటిన్యూగా కాదు, ఒక రెండు రోజులు మళ్ళీ గ్యాప్ ఇచ్చుకుంటూ అట్లా ఒక వారం రోజుల పాటు ఎండ లేదు, చెమట లేదు, ఏమి లేదు, అన్నీ ఉన్నా కూడా సో ఎండలో నిలబడి మరీ షూట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నదంతా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్ వంద సంవత్సరాల చరిత్ర ఉంది అండ్ ఆర్ట్స్ కాలేజ్తో కనెక్ట్ అయిన పీపుల్ లక్షలాది మంది ఉన్నారు. సో ఒక్కసారి వీళ్ళు ఆల్మనీతో కనెక్ట్ అయ్యారు అంటే ఇప్పుడు మురళీధర్ సార్ కావచ్చు, previous principals and present principals, so ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్లో ఒక పెద్ద ప్లేస్ ఉంది, అక్కడ ఒక ఇండోర్ స్టేడియం కట్టాలి. ఆ బ్యాక్ సైడ్న టూ థౌజండ్ రెండు వేల మంది విద్యార్థులకు హాస్టల్ వసతి ఉంది, వాళ్ళకు ఒక మెస్ నిర్మాణం జరుగుతుంది, అది సగంలో ఉంది. సో మళ్ళీ ఒక్కసారి ఆల్మనీగా మన వంతుగా మన ఆర్ట్స్ కాలేజ్ యొక్క చరిత్రని, ఘన చరిత్రని ఈ ప్రపంచానికి తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్ తీయడం జరిగింది. అండ్ మా ముఖ్య ఉద్దేశం కూడా దీనిని ప్రపంచంలో ఆర్ట్స్ కాలేజ్లో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఇది చేర చేరవేయాలనే ఆలోచనలో ఉన్నాము. అండ్ ఫర్దర్గా అది ఖచ్చితంగా చేస్తాము. అండ్ మాకు వెన్నంట ఉండి ప్రోత్సహించిన మురళీధర్ సార్కి నేను ఇంకొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. So thank you sir. Thank you.
మరి ఈరోజు మరి చాలా వరకు కూడా ఈరోజు ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్లో కూడా తెలపడం జరిగింది. ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అలాగే మరి రెండు వేల మందికి వసతి గృహం కూడా అది మధ్యలో ఆగిపోయిందని కూడా దీంట్లో తెలపడం జరిగింది. అలా ఎన్నో కార్యక్రమాలు కూడా ఇంకా ఆర్ట్స్ కాలేజీలో చేపట్టే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి ఇండోర్ స్టేడియం అయితే ఏంది, మరి హాస్టల్ వసతి గృహాలను అయితే దీన్ని కూడా మరి ప్రభుత్వాలు కూడా స్పందించి దీన్ని కూడా వేగవంతంగా ముందుకు తీసుకొని వెళ్ళాలా. మరి మారుమూల పల్లెల్లో ప చదువుకుంటున్న విద్యార్థులకు ఒక ఆర్ట్స్ కాలేజ్ అనేది ఒక ఇక్కడ మన అనంతపురం జిల్లాకే కాదు, మరి ఉమ్మడి జిల్లాలు కూడా ఒక తలమానికంగా ఉంది. మరి మరి దీనిపైన కూడా ప్రభుత్వాలు స్పందించాలని కూడా తెలియజేస్తున్నాం. మరి డి త్రీ న్యూస్ ద్వారా చూస్తూనే ఉండండి Anantapuram D three news.
Major Muralidhar Rao గారు, మరి డాక్టర్ మురళీధరరావు గారు మరి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. అదేవిధంగా ఈరోజు ఆర్ట్స్ కాలేజ్తో వారి యొక్క అనుబంధానికి సంబంధించి ఒక డాక్యుమెంటరీని విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి అనేక విషయాలు అందరికి తెలియజేయడం జరిగింది. వీళ్ళు వీరి కుటుంబము మొత్తం దాదాపు యాభై సంవత్సరాలు ఈ ఆర్ట్స్ కళాశాలతో అనుబంధం ఉంది. ఈ అనంతపురం ఆర్ట్స్ కళాశాలలో మరి అనేక మంది మహామహులు చదివి ఉన్నారు, అనేక మంది పెద్దవారు అయ్యారు. మరి వారు ఇప్పటికీ రిటైర్డ్ అయినా కూడా మరి డెబ్బై సంవత్సరాల వయసు దాటినా సరే ఇప్పటికీ ఆర్ట్స్ కళాశాల అంటే చాలా అనుబంధంతో ఉన్నారు. వారు మరింత ఈ కళాశాలకు అభివృద్ధి చేయాలని అందరినీ కూడా కోరుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ చదివిన వారు, పెద్దవారు, చదువుతున్న వారు అందరూ కూడా ఈ ఆర్ట్స్ కళాశాలకు అశేషంగా కృషి చేయాలని, అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తున్నాను. Thank you.
Principal, నేను కూడా పూర్వ విద్యార్థిని. ఇక్కడే ఫ్యాకల్టీ మెంబర్గా చేసి ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్గా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. సో సార్ యొక్క ఈ అసాధారణమైన డాక్యుమెంటరీ అందరికీ స్ఫూర్తిదాయకం. సార్ యొక్క ఈ లెజెండరీ జర్నీ అందరినీ ఇన్స్పైర్ చేస్తుందని, మన కళాశాల పూర్వ విద్యార్థులు ఎక్కడైతే ఈ ప్రపంచం నలుమూలలో ఉన్నారో అందరూ వచ్చి మన ఈ ఆల్మా మ్యాటర్ని వాళ్ళకి తోచిన విధంగా ఆశీర్వదించి ఈ కళాశాల అభివృద్ధికి తోడ్పాటు చేపడతారని ఈ డాక్యుమెంటరీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు పద్మశ్రీ, ప్రజెంట్ ప్రిన్సిపల్. Thank you.
చాలా బాగా వచ్చింది. ఊహించిన దానికంటే కూడా చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు రషీద్ గారు. Hats off to him. Congratulations on the successful launch of this document. Muralidhar sir, as ever, as young, and he has inspired us many a time, and he has been doing the same thing. And we are proud that we have Doctor Major Muralidhar being the prominent, dominant person of this Arts College Alumni Association. Thank you very much.
Very, very happy today. Rashid has arranged a, a get together like that. Especially such things will go on in the future also. I wish him all the best. Okay.
చాలా బాగుందండి. It's inspiring and most of the alumni definitely will come forward to improve the college hostels and everything.
ఆ, డాక్టర్ మురళీధర్రావు గారు నాకు బాగా పరిచయము. వాళ్ళు ముఖ్యంగా చ- చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. రా- రమా మేడం గారు కూడా నాకు బాగా పరిచయము. ఇప్పటికీ వాళ్ళు ప్రతి నెల ఏదో ఒకటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ, నేను ఆ, మురళీధర్రావు గారి స్నేహితుడైనందుకు గర్విస్తున్నాను.
జిఎం బొకారో స్టీల్ నుంచి రిటైర్ అయ్యాను. మా మురళీధరరావు సార్ తోటి చాలా పరిచయం. ఇప్పుడు ఇక్కడ రిటైర్ అయిన తర్వాత పరిచయం ఏర్పడింది. రోజు టీటీ ఆడుతుంటాము. టీటీ ఆడుతుంటాం కానీ ఆయనలో ఉన్న వ్యక్తిత్వం మమ్మల్ని కలుపుకుని తిరగటం దాంతో చాలా నాకు బాగా అనిపించింది. రిటైర్ అయిన తర్వాత ఇలాంటి సో ఫ్రెండ్ దొరకడం.
ఆయన ఈ ఆర్ట్స్ కాలేజ్ చేసిన సేవలు చాలా గణనీయమని చెప్తున్నాను. అంతే. Thank you.
ఆర్ట్స్ కాలేజ్ వందేళ్ల చరిత్రను డాక్టర్ మేజర్ మురళీధర్ గారు ద్విగుణీకృతం చేశారు. కాబట్టి భావితరాల విద్యార్థులకు, అధ్యాపకులకు, ఎన్సీసీ కాడెట్ క్యాడెట్లకు ఆయన కృషి అభినందనీయము. మరి ఇలాంటి వాళ్ళు ఉంటే కళాశాల ఇంకా సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. ఆయన యొక్క ఆదర్శాన్ని, ఆ శక్తి సామర్థ్యాలను, పట్టుదలను, కృషిని ఆ విధంగా జననీ జన్మభూమి ఈ దేశంలో ఈ కళామ తల్లికి అంకితమై ఎందరికో ఆదర్శమై నిదర్శనమై అలరారే నిలరారేటువంటి ఈ కళామ తల్లికి ఆయన జీవితము అంకితమయ్యారు. అలాంటి వాని యొక్క ఆ యొక్క డాక్యుమెంటరీ ఫిలిం ఈరోజు రిలీజ్ కావడము, దానికి నేను స్క్రిప్ట్ రావడము ఎంతో అదృష్టం చేసుకుంటున్నా. కాబట్టి ఇలాంటి మహానుభావుల్ని ఆదర్శంగా తీసుకొని, రషీద్ లాంటి వాళ్ళని కూడా ఆదర్శంగా తీసుకొని ముందు ముందుకు అందరూ కూడా ఒక చరిత్ర నెలకొల్పితే దేశంలో ప్రపంచంలో ఆర్ట్స్ కాలేజీ చరిత్ర చిరస్థాయిగా నిలిచిపోతుందని మనవి చేస్తూ డాక్టర్ అంకే రామలింగయ్య, పూర్వ విద్యార్థి, nineteen eighty six K two విద్యార్థి. ధన్యవాదాలు.
మురళి గారి బయోపిక్ చూడడం జరిగింది ఆర్ట్స్ కాలేజ్లో. ఆర్ట్స్ కాలేజ్లో బయోపిక్ చూసిన తర్వాత ఇంత గొప్పవాడు మన అనంతపురం జిల్లాలో ఉన్నాడా అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆయన బయోపిక్ చూస్తున్నప్పుడంతా మాకి రోమాలంతా నిక్కపొడిచినాయి. అయ్యో, ఇంత పెద్ద డెవలప్మెంటు ఆర్ట్స్ కాలేజీ చేసినాడు, ఆ ముఖద్వారం అయితే ఏమి, ప్రిన్సిపల్స్ యొక్క డిసిప్లిన్ అయితే ఏమి, ఒక తలమానికంగా ఉండడము చాలా గర్వించదగ్గ విషయము. అదీగాక నాటకాల్లో కానీ, ఒక స్పోర్ట్స్లో కానీ, ఒక టేబుల్ టెన్నిస్లో కానీ, ఒక ఎన్సీసీలో కానీ, అన్ని రంగాల్లో కానీ ఆయన ఉండి ముందుకు తీసుకోవడం చాలా గొ గొప్ప. అది మన రాయలసీమలో కానీ అనంతపురం జిల్లా కానీ మనం ఆర్ట్స్ కాలేజీని ఆయన కోవలోనే ఇంకా చాలామంది కలిసి ఈ ఆర్ట్స్ కాలేజీని ముందు ముందు ఇంకా ముందుకు తీసుకోవాలని నేను అందరికీ కోరుతున్నాను. మళ్ళీ ఈరోజు ఈ బయోపిక్ చూసిన తర్వాత ప్రతి ఒక్క మనిషిలోనూ మనం మురళీ సారు జాడలోనే ఏదో ఒకటి మనము చేసి నిరూపించుకొని మనము బ్రతికిన దానికి సార్థకత అనేది ఒకటి ముఖ్యంగా పెట్టుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.